ఆన్లైన్లో ట్రోల్స్ కానీ నెగటివిటీ మీద కానీ చాలా రోజులుగా మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే మనలాంటి అనామకులు మాట్లాడిన దానికి పెద్దగా వాల్యూ ఇయ్యరు కదా జనం. అదే తమన్ అనే మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు కదా, ఆయన అరే మీరు మీరు కొట్టుకోండిరా, సినిమాని చంపేయకండిరా అంటూ ఒక హృదయ విదారకమైన ఆర్తనాదాలతో కూడిన, అంటే ఆర్తనాదమే లేదు అక్కడ, చిన్న మూలిగే ఉంది కానీ ఒక ఏదో ప్రసంగం చేశారు. అది అక్కడ డాకు మహారాజుకి సంబంధించిన ఒక ఈవెంట్లో. దానికి వెంటనే మన మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయానికి తాకింది. ఎందుకంటే ఇప్పుడు పరాజయ భారంతో శరాఘర శరాఘాతాల తాకిడికి విలవిల్లాడిపోతున్నటువంటి కుటుంబం కదా అది. వాస్తవం ఏంటంటే చివర్లో ఒక ట్యాగ్ లైన్, బాగుంటే సినిమా విజయాన్ని ఎవడూ ఆపలేడు. ఈ కామెంట్ ఎవరు చేశారో తెలుసా? మూడో సినిమా డైరెక్టర్. అంటే ఏం చెప్తా, పైగా దీని అంతటినీ దేనికి ఆపాదించారంటే తమన్ గారి బాధ అంతా కూడా ఏదో గేమ్ చేంజర్ సినిమాని కావాలనే నాశనం చేశారు, ఆ మహత్తర చిత్రరాజాన్ని, కళాఖండాన్ని లేకపోతే ప్రేక్షకులు ఆదరించేవాళ్ళు, అందుకని ఆయన ఇలా బాధపడ్డాడు అని దానికి ఆపాదించారు. కానీ దాని వెనక అంత ఆవేదన, ఆర్తం, ఆర్తనాదం ఏమీ లేదు. ఇది సినిమా లోకం. నాకు ఒక సినిమా కావాలి, నేను నీకు ఒక సినిమా ఇవ్వాలి, ఇంతే ఉంటుంది ఇందులో కాంబినేషన్. ఇప్పుడు గేమ్ చేంజర్కి ఆయన మ్యూజిక్ డైరెక్టరు, డాకు మహారాజ్కి ఆయన మ్యూజిక్ డైరెక్టరు. నెక్స్ట్ మరి చిరంజీవి గారి సినిమాలు కానీ రామ్ రామ్ చరణ్ సినిమాలు కానీ ఎవరో ఒకళ్ళని మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకోవాలి. దానికి నన్నే తీసుకుంటారా బాబు అన్నట్లుగా మనం ఏదో అన్యాపదేశంగా మాట్లాడతాం. కటువుగా ఉన్న ఇవే వాస్తవం. అదే ఫ్యామిలీ మరి అంత బాధ, ఇప్పుడు చిరంజీవి గారి స్పందన ఉంది, నెగిటివిటీని చాలా ఎక్కువైపోయింది సమాజంలో, నిజమే. మరి మనం ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అన్నది మనమే డిసైడ్ చేసుకున్నాం. ఎప్పుడు నవ్వుతూ కనిపించే నువ్వు, మరి తమన్ గారు నవ్వుతూ సరదాగా ఉంటారట, మనకు తెలియదు కదా. ఇంత ఆవేదన ఉందని నేను అనుకోలేదు, టచ్ చేశావు అన్నట్లు ఏదో పెట్టారు ఆయన. బాగానే ఉంది సార్, బా అంతవరకు. ఇప్పుడు మనం సక్సెస్లో ఉన్న డైరెక్టర్నో, మ్యూజిక్ డైరెక్టర్నో, ఫైట్ మాస్టర్నో ఎవరో ఒకళ్ళని మనం నియమించుకుంటాం. అదే వాళ్ళది అప్కమింగ్ ప్రాజెక్ట్ ఏదైనా ఫెయిల్ అయితే మనం దూరం పెడతాం కదా. మరి అప్పుడు ఈ నెగిటివిటీ ఇదంతా మనకి గుర్తురాదా? ఏతావాత రిలీజ్ అయిన సినిమాలన్నిట్లో ఈ సంక్రాంతికనే కాదు, ఎప్పుడు ఏ సినిమా రిలీజ్ అయినా బాగుందనేవాళ్ళు, బాగాలేదనేవాళ్ళు, ఫ్లాప్ అనేవాళ్ళు, చెత్త అనేవాళ్ళు అందరూ ఉంటారు. మీరు దాన్ని ఆపలేరు. ఇదంతా ఒక ప్రపంచం. మనం ఎంత కాదన్నా కూడా ఇదంతా ఒక ప్రపంచం, అందులో సందేహమే లేదు.
మీరు ఒకరోజు బాధితుడు అయిన వాళ్ళు రెండో రోజు బాధ పెట్టేవాళ్ళు అవుతారు. ఈ సినిమా బాగాలేదు, లేదు నాకు నచ్చలేదు అని చెప్పగానే వాడు పెద్ద విలన్ లాగా, అలా చెప్పే వాళ్ళందరినీ ఏదో పై నిచ్చెన మీద పైకెక్కుతున్న వాళ్ళని కిందకు పడేసేవాళ్ళలాగా ఈ బిల్డప్లు ఇస్తారు. పోనీ ఈయన ఆవేదన కానీ ఆయన ప్రతిస్పందన కానీ వీటన్నిటినీ అచ్చొత్తునోళ్లే కదా ముందు ఆ రివ్యూలన్నీ రాసుకొని సంతోషపడుతుంది. వాళ్ళకి చెప్పండి ఇవన్నీ. అంతేగాని సినిమా చూసి వచ్చి పలానాది బాగుంది బాగాలేదు అని చెప్పిన వాళ్ళది తప్పు కాదు. ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళ దృష్టికోణమే. ఎప్పుడైనా సరే ఒకటి బాగుందన్నా బాగాలేదన్నా. మరి దీనికి మనము ఎంతో కొంత సినిమాల గురించి మాట్లాడుతుంటాం కాబట్టి మన బాధ్యతగా మనము చెప్తున్నాం. సినిమా బాగుందా బాగాలేదా, నచ్చిందా నచ్చలేదా ఇంతవరకే చెప్తున్నాం. అది హిట్ అవుద్దా లేదా అనేది మా దాని జోలి పోవట్లా. అయితే మరీ బీభత్సమైన హింసని చవి చూసిన తర్వాత నరకం చూపించాడని చెప్పడంలో తప్పేముంది? అది తప్పేం కాదుగా. ఇంకా మనం ఒక హాఫ్ అన్ అవర్ వీడియో పెడతాం. హాఫ్ అన్ అవర్ వీడియో పెట్టి ఒక తమ్మునైలో ఏదో ఒక సంఘటనకు సంబంధించి పెడతాం. తొంభై శాతం మంది దొంగలే. అలాంటి తమ్మునైల్స్లు ఏమి లేకుండా కూడా పెడతాడు. అలా పెడుతున్నప్పుడు తమ్మునైల్కి సంబంధించిన ఐటము పలానా టైం లైన్లో ఉంది అని కూడా పెట్టే వాళ్ళకి మనం కృతజ్ఞతలు చెప్తాం కదా. ఎందుకంటే ఆ అరగంట ఎందుకు వినాలి, నిజంగా మాట్లాడాడా లేదా అనేది ఆ టైం లైన్ దగ్గరికి వెళ్ళిపోయి చూస్తాం. అలానే సినిమా బాగుందా లేదా, ఏది బాగుంది ఏది బాగాలేదు అన్నప్పుడు బాగున్న దాని గురించి మాట్లాడితే పట్టించుకోరు అన్నది జగద్విదితం, అంటే అందరికీ తెలిసిన విషయం. అందుకే ఏది బాగాలేదో అది చెప్తారు. ఇప్పుడు ఏదో ఎవడో ఏదో చేశాడని వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు కానీ ఎవడేం చేశాడో మనకు తెలియదు, దాని వెనక నిజంగానే కుట్ర ఉందో లేదో. కానీ ఆ సినిమా డైరెక్టరే బాబు అసలు అవుట్పుట్ నాకే నచ్చలేదు అన్నాడు, ప్రొడ్యూసర్లే వదిలేసి తిరుగుతున్నారు. అట్లాంటప్పుడు ఇంకా మిగిలిన వాళ్ళ మీద పడి ఏడవటం ఏంటి? అది కదా అసలైన స్పందన. మీరు చేతైతే ప్రొడ్యూసర్ని ఓదార్చండి పోయి అందరు కలిసి, మ్యూజిక్ డైరెక్టరు, హీరో, ఇంకా లేకపోతే మిగిలిన వాళ్ళందరూ వెళ్ళి ప్రొడ్యూసర్ని ఓదార్చండి. ప్రొడ్యూసర్నే మళ్ళీ విక్టి ప్రొడ్యూసరే విక్టిము, విక్టిమ్నే మళ్ళీ ఆ దోషి కూడా చేస్తున్నారు. అది ఎట్లా కుదురుద్ది? దిల్ రాజే చంపేశాడు. ఒక వ్యాపారవేత్త తన సినిమాని తానే చంపేసుకుంటాడు, ఏమన్నా అర్థం ఉందా అది? అసలు అంతకుముందు ఆ డైరెక్టర్ తీసిన సినిమాలేంది, ఆయన ఐక్యూ లెవెల్స్ జనాల ఐక్యూ లెవెల్స్తో ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదని బొచ్చెడు మంది చెప్పారు. అలాంటప్పుడు పోయి పోయి ఏదో పెద్ద అదేమో అద్భుత ఖండకావ్యం, వీళ్ళేమో దాన్ని ఖండఖండాలుగా చీల్చిపెట్టారు, లేకపోతే అద్భుతంగా ఉండేది. ఫ్లాప్ అయిన సినిమా అద్భుతమైన ఔచిత్యం ఉన్న సినిమా, ఉదాత్తమైన సినిమా అని చెప్తే ఇండస్ట్రీ ఫ్లాప్లన్నీ కూడా అలాంటి ఔచిత్యం ఉన్న సినిమాల కిందే చెప్పుకోవాలి మనం. ఏది బాగా డబ్బున్న వాళ్ళందరూ దుర్మార్గులను, పేదవాళ్ళందరూ మంచి వాళ్ళలాగా అట్లా చెప్తున్నారు. ఇప్పుడు ఆ సినిమా చూసి అంతకన్నా మంచి సినిమాలు వచ్చినాయో రాలేదో తెలుగులో చెప్పండి.
సినిమా జనానికి నచ్చలేదు, అది యునానిమస్ టాక్ కదా. ఒకవేళ బాగుంది, నాకు చాలా నచ్చింది అంటారా? చూడండి, పది మందికి చెప్పండి, భలే ఉంది భలే ఉంది చూడండి చూడండి అని. మీ ఇంట్లో అమెజాన్ ప్రైమ్ కానీ లేదంటే శాటిలైట్స్లో కానీ మీరు బాగుంది అనుకున్న సినిమా వేస్తుంటే మళ్ళీ చూస్తారు. చాలా బాగుంది అన్నది ఎందుకు చూడరు మళ్ళీ మీరు? ఎందుకంటే మీ మనసుకు తెలుసు, అది తెలుసు కదా. తెలిసిన దాన్ని ఆత్మవంచనలు ఎందుకు? పైగా పోయి పోయి మీ ఇంటి వారి సినిమా పోయినందుకే మీకు ఈ స్పందన. అంటే చిరంజీవి గారి స్పందనని సినిమాల విషయంలో నేను ఎప్పుడు తప్పు పట్టను, ఎందుకంటే ఆయన కొద్దిగా బోళా టైప్, అక్కడ ఓపెన్గా ఉంటుంది. ఆన్లైన్ నెగిటివిటీని దూరం పెట్టాలంటే ఇండస్ట్రీ అంతా కూర్చోండి. ఇది మనం వందోసారి చెప్పడం వాళ్ళకి చెవులకి ఎక్కవు, ఎందుకంటే సామాన్యుడి మాట కానీ అతని ఉద్దేశాలు కానీ ఎవడికి పట్టవు. ఇండస్ట్రీ అంతా కూర్చొని ముఖ్యంగా తెలుగు దినపత్రికల్లో రివ్యూలు మొదటి గంటకే పెట్టవద్దు అని అడగండి. సరే, ఇంకొక పొట్టి కుమార్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, ఏదో పెద్ద సెల్ ఫోన్లు నిషేధించాలి, ఏంటి అసలు ఇది ఏంటి? రే బాబు, నువ్వేదో ఎవరి ప్రాపకం కోసమో నువ్వు ఈ మాటలు మాట్లాడకు. సెల్ ఫోన్లు నిషేధించాలి సినిమాలకు వెళ్ళాడు. నువ్వు ఆల్రెడీ జనాన్ని దూరం ఎలా చేశారు? పాప్కార్న్లకి, కూల్ డ్రింక్స్కి, సమోసాలకి ఒక సినిమా టికెట్ రేట్లు మించిన రేట్లు పడుతుంటే వాళ్ళే రావట్లేదు. నీ మొహానికి మళ్ళీ ఫోన్ కూడా మానేసుకుని వెళ్ళాలా? పైరసీని అరికట్టడానికి అదే అసలు రారు. అప్పుడు ఏం చేస్తాం? నువ్వు ఫోన్ పక్కన పెట్టుకుని నిద్రపోతారు. ఒక్క ప్రకృతి పిలుపులకి తప్పితే అప్పుడు కూడా ఫోన్లు తీసుకుపోయేవాళ్ళు ఉంటారు. అలాంటిది ఫోన్లు నిషేధించాలి. ఇది అసలు చాలా నిషేధించాలంటే అసలు చాలా ఎలా జరిగిందంటే ఈ సినిమాకి. ఆ లెక్కన మంచు మోహన్ బాబు కొడుకులు కూడా చెప్పుకుంటారేమో, మా ఫ్లాప్ అయినవి చాలా మంచి సినిమాలు, అద్భుతంగా ఉన్న సినిమాలు. మంచి సినిమాని ఎవడు నిజంగానే ఆపలేరు. మంచి సినిమాని ఒకవేళ కలేజాలు ఇట్లాంటి సినిమాలు ఏదన్నా మళ్ళీ మళ్ళీ మనకు ఎందుకు బాగుంటున్నాయి అంటే ఆ టైము, ఆ వచ్చిన ఆ టైంకి మహేష్ బాబు ఇమేజ్ కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది వేరైనప్పుడు డిసప్పాయింట్ అవుతారు. డిసప్పాయింట్ అయిన వారి సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్లాప్ అవుతాయి మంచి సినిమాలైనా. అంతేగాని నీకు ఒక పాట సరిగా లేనిది, ఒక ఎపిసోడ్ కనీసం పది నిమిషాలు వరుసగా కూర్చొని అద్భుతంగా ఉంది ఇది అనుకోలేని సినిమాలని ఫ్లాప్ అయినంత మాత్రాన వాటిని కళాఖండాలుగా గుర్తించమని దేబిరించడం తప్పు. అన్నట్టు ఇప్పుడు మొన్న ఒక కామెంట్ పెట్టాడు ఒక అతను ట్విట్టర్లో, రజనీకాంత్‌దేదో 'జైలర్ టూ' పెట్టి మెగాస్టార్ ఫెయిల్ అయ్యాడు, అమితాబ్ బచ్చన్ ఫెయిల్ అయ్యాడు. But the super star continues to maintain his stardom అని. అది ఎంత తప్పు? స్టార్ హీరోగా వెలుగొందుతున్నాడు అంతే. చిరంజీవి కూడా ఫెయిల్ అవ్వలేదు. చిరంజీవి సినిమాలు ఫెయిల్ అయినాయి. అమితాబ్ బచ్చన్ సినిమాలు ఫెయిల్ అవ్వలా. అమితాబ్ బచ్చన్ సక్సెస్ అయ్యాడు. ఆయన సినిమాలు కూడా సక్సెస్ అవుతున్నాయి. అంటే డెబ్బైల్లో కూడా హీరో అంటున్నాడు. వాడికి ఏంటంటే మైండ్లెస్ ఫెలో కదా! వాడికి చిరంజీవి, ఆహ్, రజనీకాంత్, అమితాబ్ బచ్చన్ ఈ ముగ్గురే తెలుసు. మరి మమ్ముట్టి, మోహన్ లాల్, కమల్ హాసన్‌కి ఎన్నేళ్ళు? ఆయన తీసిన విక్రమ్ ఇప్పుడు ట్రెండ్ సెట్టర్ కదా! ప్రతి వాళ్ళు ఫాలో అయ్యి హిట్లు కూడా కొడుతున్నారు కదా! ఆ ఫార్ములాని ప్రేక్ష పాత్రలను పరిచయం చేసి అక్కడ మనకి టైటిల్స్ పట్టాలి. అది అంతకుముందు ఉంది, వేరే విషయం. అంటే ఏజ్‌ని చూపించేసి అబ్బా! రజనీకాంత్ అంటే రజనీకాంత్ మరి కాలాలు, కబాలీలు, ఈ దర్బార్లు ఇవన్నీ ఏంటి మరి? నిన్నగా మొన్న వచ్చిన లాల్ సలాంలో అసలు ఆయన ఉన్నాడంట. చూసారా ఎవరన్నా? స్టార్డమ్ మెయింటైన్ చేస్తున్నాడంటే చిరంజీవి స్టార్డమ్‌కి ఏం తక్కువ వచ్చింది? అమితాబ్ బచ్చన్ గారికి ఏమి? ఆయన చేస్తున్న క్యారెక్టర్లు నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, టోటల్ వరల్డ్ ఇండస్ట్రీలోనే అన్ని వెర్సటైల్ క్యారెక్టర్స్ ఎవరు చేయలేరు అమితాబ్ బచ్చన్ లాగా. ముఖ్యంగా ఆయన అరవైలు దాటిన తర్వాత. అంటే అలా మనం ఎవరికి వ్యతిరేకం కాదు. వాళ్ళు చేసిన సినిమాలలోని సన్నివేశాలు కానీ, లేదంటే ఆ సినిమాల ఎలా ఉన్నాయన్న దాని మీద, కలెక్షన్స్ మీద కూడా కాదు. ఎందుకంటే కలెక్షన్స్ పలానాది హిట్ అవుద్ది, ఫ్లాప్ అవుద్ది అని మనం ఎవడు చెప్పడానికి. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం గురించి మాట్లాడాము. అది ఏంటి కలెక్షన్స్ ఇంకా బ్రహ్మాండంగా వస్తున్నాయి అంటున్నారు. నేను ఆ సినిమా ఎలా ఉంది అనే దాని మీద మాట్లాడాను. చాలామంది దాంతో ఏకీభవించారు. అవును మీరు అన్నట్టే ఉంది సినిమా, అనుకున్నట్లేదు అని. దానికి కలెక్షన్స్కి సంబంధం లేదు. కలెక్షన్స్ వచ్చినాయి కాబట్టి హిట్, హిట్ కాబట్టి నీకు నచ్చాలని లేదు, హిట్ కాబట్టి నీకు నచ్చాలని లేదు. ప్రతి హిట్ సినిమా అందరికీ ఎందుకు నచ్చుతుంది? నచ్చదు కదా. ఇప్పుడు మార్కో గురించి చెప్పాము. ఆ సినిమా అత్యంత తీవ్రమైన హింస, జుగుప్సాకరం. అది చూశారు కదా అని చెప్పేసి హిట్ అయింది కాబట్టి అది గొప్ప కళాఖండం అంటే ఎలా కుదురుతుంది? కాదు కదా. ఆ కోణంలో తమన్ గారు మీరు అంత బాధపడాల్సిన అవసరం లేదు. మీ సినిమా బాగుంటే నిజంగానే ఆడుతుంది. మీరు మ్యూజిక్ డైరెక్టర్ మాత్రమే. అలానే ఒక ఆయన కలెక్టర్ ఉద్యోగాన్ని మానేసి మరీ వచ్చా అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఒక ఆయన మన సినిమాకే వెళ్తారు అనగానే అనిల్ రావిపూడి గారు లేచి పాపం కొద్దిగా తగ్గించుకోవాలండి అంటే అదే సక్సెస్ని హ్యాండిల్ చేయలేకపోవటం. ఎందుకంటే మన సినిమాతో పాటు వేరే సినిమాని చూడాలి అన్నాడు. కనీసం సభా మర్యాదలు అంటారు, అలాంటివి నేర్చుకోవాలి తమన్ గారు, అలాంటివి నేర్చుకోవాలి. ఏదో పెద్ద ఇండస్ట్రీ బాగు కోరేవాళ్ళలాగా మేమంతా ఒకటే అని డిప్లొమాటిక్గా మాట్లాడకండి. ఒక cinema once somebody's pain is somebody's gain లాగా మీరు తెలుగు సినిమా ఇండస్ట్రీలో అందరూ అరమరికలు లేకుండా ఉన్నారు అనుకోవడం భ్రమ. అట్ the same time కొట్టుకొని వస్తున్నారు అనుకోవడం కూడా మూర్ఖత్వం. ఇది నేను చెప్పదలిచింది. బై.